ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితంలో నూతన ఉత్సాహాన్ని నింపాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. నాగరికత, సంస్కృతిని మర్చిపోతే మన ఉనికిని కోల్పోతామని చంద్రబాబు అన్నారు. ఓవైపు టెక్నాలజీలో ముందుకు వెళ్తూనే సంప్రదాయాలను పాటించాలని సూచించారు. అటు పోటీ ప్రపంచంలో నూతన ఆవిష్కరణలు జరగాలన్నారు. గడిచిన ప్రభుత్వం సృష్టించిన సమస్యల్ని తాను ఎన్నడూ చూడలేదని చంద్రబాబు అన్నారు.
ఈరోజు మనం అందరం కూడా జనవరి ఫస్ట్ జరుపుకుంటున్నాం, అది ఇంగ్లీషు. కానీ మన సాంప్రదాయాలను మనం మర్చిపోవడం లేదు. జనవరి ఫస్ట్ ఎంత ఇంపార్టెంటో న్యూ ఇయర్ కింద ఉగాది కూడా దానికంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఈరోజు మన సాంప్రదాయం చాలా గొప్పది. గడిచిన ప్రభుత్వం సృష్టించిన సమస్యలు జీవితంలో ఎవరూ సృష్టించలేదు, ఎప్పుడు నేను చూడలేదు. అన్ని సమస్యలు సృష్టించారు. అంటే అన్ని చిక్కుముడులే. ఒక్కొక్క చిక్కుముడిది వదిలించుకుంటూ మళ్ళీ వ్యవస్థల్ని లైన్లో ట్రాక్లో పెట్టాలంటే సమస్యలుంటాయి. ప్రజల్లో కూడా ఆస్పిరేషన్స్ పెరిగాయి. ఆ ఆస్పిరేషన్ తగినట్టు ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఉగాది సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇప్పుడు హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అవసరం. ఆ విషయంలో మీ అందరిలో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీ యుగంలో ఉన్నాం. ఒకప్పుడు హైటెక్ సిటీ కట్టాను, ఐటీని ప్రమోట్ చేశాను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే తెలిసేది కాదు చాలామందికి. చాలామంది IT అంటే తిండి పెడుతుందా అని అడిగారు. నేను సెల్ ఫోన్లు ప్రమోట్ చేశాను. చైనాలో సెల్ ఫోన్లు పెరుగుతున్నాయి, ఎక్కడ పోయినా కూడా సెల్ ఫోన్లు వాడుతున్నారు. మన దేశం టెక్నాలజీలో వెనుకబడిపోతున్నామని చెప్పి మాట్లాడితే సెల్ ఫోన్ తిండి పెడుతుందని మాట్లాడారు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, సెల్ ఫోన్ లేకపోతే ఎవ్వరూ కదిలే పరిస్థితులు లేవు. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా పేదవాళ్ళు లేకుండా మొదటి ఫేజ్ జీరో పావర్టీ, అక్కడి నుంచి మెరుగైన జీవన ప్రమాణాలు, అక్కడి నుంచి ఉన్నతమైన జీవన ప్రమాణాలు అందరికీ కూడా అవసరమైన వాళ్ళందరికీ అన్ని విషయాలు, నాణ్యత కలిగిన విద్య, ఆరోగ్యం, లేకపోతే జీవన పరిణామాలు, ఇవన్నీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. దీన్ని కానీ నేను చేయగలిగితే నా జీవితాశయం ఇది, నా లైఫ్ అంబిషన్, నా కోరిక ఇది. ప్రపంచాన్ని.